జై శ్రీరామకృష్ణ. స్వామి విజ్ఞానానంద సంక్షిప్త జీవిత చరిత్ర. పరమహంస చరిత్గా హిందీ భాషలో బహుళ ప్రాచుర్యాన్ని పొందిన శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర తొలుతగా ఆంగ్లంలో అనువదించబడి ఇప్పుడు తెలుగు భాషలో మీ ముందు ఉన్నది. హిందీ పుస్తకానికి మూల రచయిత పూజ్య స్వామి విజ్ఞానానంద మహారాజ్. 1868, 1838 వీరు శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులలో ఒకరు. ఆయన రామకృష్ణ మఠం మిషన్లకు నాలుగవ సర్వాధ్యక్షునిగా వ్యవహరించారు. 1937, 1938 ఉల్లేఖనాలతో కూడి ఉన్న పరమహంస చరితము వివరాలలోనికి వెళ్లే ముందు ఈ పుస్తకము రచయిత స్వామి విజ్ఞానానంద మహారాజ్ జీవిత చరిత్ర గురించి, ఈ పుస్తకము ఏ నేపథ్యంలో అక్షరరూపాన్ని సంతరించుకున్నది తెలుసుకోవడం ఎంతైనా అవసరము. ఒకసారి స్వామి వివేకానంద ఈ విధంగా వ్యాఖ్యానించారు: అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో స్వామీజీ సోదర శిష్యులు ఎంతటి ఆధ్యాత్మిక శక్తి ఉన్నదో గుర్తించండి. శ్రీరామకృష్ణులు అనంత ఆధ్యాత్మిక భావాల స్వరూపము. వీరంతా ఆ స్వరూపం యొక్క అంశాలు. శ్రీరామకృష్ణులు ఒక అద్భుత తోటమాలి. అందుకే ఆయన వివిధ సుందర కుసుమాలను ఏరి కూర్చి ఒక పూలగుత్తిగా చేసి దానితో సంఘాన్ని ఏర్పరిచారు. జై శ్రీరామకృష్ణ.